Hi friends, welcome to my channel Middle Class Boy Anil. Please subscribe my channel. ఈరోజు అయితే మా ఇంటి ముంగట కొన్ని చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు మీకు చూపిస్తాను. చెట్లు అయితే రకరకాల చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు నేనే వేసాను. ఎట్లా బతికినాయి ఏంది స్టోరీ చెప్తా వినండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఖాళీ జాగా. ఇదైతే మేము ఉండే రూమ్లు. ఇది మామిడి చెట్టు. ఇది మాత్రం దీన్ని వేసి 3 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాల పైన అవుతుంది. కానీ ఇది హైట్ మాత్రం ఇంతే ఉంటుంది, హైట్ రావట్లేదు. కాయ మాత్రం ఉండే కాయ వేసింది, ఎక్కువ కాయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఓ ఇదైతే మిరప చెట్టు. ఈ కాయలు మేము చాలాసార్లు కోసుకొని వంటలో కూడా వాడేసాం. ఇది ఒక చిన్న కరివేపాకు మొక్క. ఇది చూడండి. దాన్ని కొంచెం రావడం ఆలస్యం, మొత్తం కోసి పడేయటమే మేము వంటల్లోకి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్. నేను వేసుకో సంవత్సరం అవుతుంది. ఇదైతే ఇంకా పెద్దగా రావట్లేదు, ఎందుకో ఏమో మరి ఎట్లానే ఉంది. ఇంకా దీని పక్కన వచ్చేసి పనస చెట్టు. ఇది కూడా హైట్ రావట్లేదు. దీని పక్కన మళ్ళీ మిరప చెట్టు ఉంది. దీనికైతే కాయలు వచ్చేసినాయి, కోసేసినాం. ఇవి చిన్న చిన్న కాయలు వచ్చేసినాయి. మళ్ళీ దీని పక్కన మామిడి చెట్టు. ఇవన్నీ అయితే నేనే నా చేత వేసాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. చూడండి కలబంద. దీని పక్కనే మళ్ళీ జామ చెట్టు. ఇప్పుడిప్పుడే పెద్దవి అవుతున్నాయి చెట్లు.
మళ్ళీ ఈ పక్క వచ్చేసి మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఇది చిన్న మొక్కే చూడండి. వీటికైతే ఇప్పటివరకు కాయలు అయితే కాయలేదు.
చామంతి చెట్లు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చామంతి చెట్లు ఉన్నాయి. వీటికి పూలు ఎప్పుడు వస్తాయేమో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చిక్కుడుకాయ చెట్టు, బీనీస్ అంటారు కదా ఆ చెట్టు ఇది. చూడండి,
ఇది ఇది ఇదే మొక్క, ఇది ఇదే మొక్క,
అది పిచ్చి మొక్క,
ఇదే మొక్క,
అది కూడా పిచ్చి మొక్క,
ఇదేంటిది?
నేను చెప్పలేను. చూడండి ఫ్రెండ్స్, ఇది మామిడి మొక్క, ఇది కూడా చిన్నది.
ఇది ఇదేంటిది? ఇదేంటిది? ఇది
ఇది వేసి 1 ఇయర్ అవుతుంది, పెద్దగా అయింది.
అమ్మ
దాని కింద మళ్ళీ మిరప మొక్కలు ఉన్నాయి.
ఇది ఇదే మొక్క, కట్ కట్ మొక్క.
చూడండి ఫ్రెండ్స్, మల్లి చెట్టు వేరే వాళ్ళ దగ్గర ఉంటే నేను పెరుక్కొని వచ్చి ఇక్కడ వేసాను. నా చేతితో వేసాను, బాగా వచ్చేసినాయి. కొంతమంది చేతితో వేస్తే బతకవంట. మళ్ళీ ఈ పక్క కూడా వేసాను, రెండు బతికినాయి, రెండు అయితే బతికినాయి. ఇదైతే గులాబీ మొక్క కొత్తగా మళ్ళీ ఎగిరేస్తుంది, కొనుక్కొచ్చి వేసాను దీన్ని. ఇది కూడా రెండు ఒకసారి వేసాము. దీనికైతే మొన్న పువ్వు కూడా కాసింది. అయ్యో చూడండి, అయితే మిరప మొక్కలు. ఆ ఎండిపోయిన మిరపకాయలు తీసుకొచ్చి మేము అప్పుడప్పుడు పచ్చట్లో వాడతాం. ఇది వచ్చి శ్యామగడ్డ.
అమ్మ యాబట్టమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది వచ్చేసి మెంతుకూర. మెంతులు చల్లాము ఇక్కడ. మెంతులు చల్లేస్తే మంచిగా మెంతులు వచ్చేసాయి. ఇంక కొన్ని రోజులు అయిన తర్వాత దీన్ని మంచిగా పెరుక్కొని మంచిగా ఫ్రై చేసుకుని తినచ్చు, బాగుంటుంది. పప్పులో కూడా వేసుకోవచ్చు. పక్క మొక్కలు వేసుకోవాలంటే చాలా జాగా ఉంది ఇక్కడ, కానీ చేయడానికి టైం లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పుదీనా అది మొలుస్తుంది. మా కూరలోకి అయితే బాగా ఉపయోగపడుతున్నాయి.
ఇది ఏ మొక్క అంటే పిట్ట మొక్క.
ఇక్కడైతే చాలా ఉంది పుదీనా. అరే అలే లే, చీమలు ఉన్నాయి పో, చీమలు కుడతాయి పా.
అమ్మ అమ్మ అమ్మ
ఇంకొచ్చేసి అవన్నీ పిచ్చి మొక్కలు ఫ్రెండ్స్,
నేను రాకూడదు చెప్పు.
పిచ్చి మొక్కలు అవన్నీ.
చెప్పు.
అమ్మ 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 వచ్చమ్మ అమ్మ పట్టుకోవాలా కనుగొని బువ్వ.
పా, అటు పా, పా, పా. మీకు ఇంకో మొక్క చూపిస్తాను, సీతాఫలం మొక్క మా ఇంటి పక్కనే ఉంది. చూడండి, అదిగో వాటికైతే కాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాన వచ్చి ఫుల్గా ఇంటి ముందు అంతా బురద బురద అయిపోయింది. చూడండి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రేగు పండ్లు, ఇప్పుడే కాయలు కాస్తున్నాయి. ఈ కాయలు మేమే తినేస్తాం. చూడండి బురద ఎట్లా ఉంది వర్షం వచ్చి. మీకు సీతాఫలం చెట్లు చూపిస్తాను చెప్పా కదా, చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, సీతాఫలం చెట్టు ఇది. కాయలు కూడా ఉన్నాయి, వాటిని ఇంట్లో మగ్గేసినాం తీసుకెళ్ళి. ఇందులో ఇక్కడైతే కాయ ఉంది, కనిపిస్తుందా? ఇది కాయ. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, కాయలు చాలా ఉన్నాయి దీనికి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బురద.
ఈడైతే గేట్ తీయమని ఆడస్తాం ఫ్రెండ్స్. పా పక్క బా. ఇదే ఫ్రెండ్స్, మా ఇంటి ముంగడైతే ఏ మొక్కలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా.